Hi friends, welcome to my channel. All friends, good morning friends, అలాగే శుభోదయం. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయి, అలాగే ఎంత మార్కెట్కి దిగుమతి వచ్చింది, ఎన్ని మండీలకి అనేసి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చేసేయండి. అలాగే మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు అయితే
ఈ వీడియోలో రేట్లు ఎలా ఉన్నాయి, సరుకు ఎంత వచ్చింది అనేది తెలుసుకుందాం.
ఈరోజు వచ్చిందను సోమవారము ముప్పై తారీఖున ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్ దిగుమతి అలాగే ప్రైజెస్ రేటు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే దిగుమతి అయితే కనుక నిన్నైతే ఇరవై నాలుగు వేల దాకా వచ్చింది, ఈరోజు అయితే ఇరవై రెండు వేల దాకా వచ్చింది ఫ్రెండ్స్. అలాగే ప్రైజెస్ చూసుకుంటే కనుక ఈరోజు వచ్చిందను రేట్లు పెరిగాయి ఫ్రెండ్స్, క్వాలిటీలు కూడా బాగా వచ్చాయి అన్నమాట. రెండు వందల నుండి స్టార్ట్ అయింది అనంతపురం మార్కెట్. రెండు వందలు, మూడు వందలు, మూడు వందల యాభై, మూడు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు జరిగిన ఏలంపట్లు ఇంకా మార్కెట్ అయితే కనుక చాలా వరకు అయితే ఉంది. రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపట్లో మూడు వందల ఎనభై రూపాయలు టాప్ అండ్ టాప్. చూసారు కదా అనంతపురం మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.